మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. జీవము కలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటలు పరిశుద్ధాత్ముడు తీసుకొని ఎక్కువనే మీ వద్దకు వచ్చి ఉన్నాడు కనుక మీరు మేము అందరం కలిసి ఈరోజు పరిశుద్ధాత్ముడు ఏ మాటలతో అయితే మన హృదయాలు వెలిగించాలనుకుంటున్నాడో ఆ మాటలతో వెలిగించుకోబోయే ముందు రాత్రికాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి వ్యక్తిని జ్ఞాపకం చేసుకొని మనకు మంచి నిద్రని, మంచి ఆరోగ్యమును దయచేసి తిరిగి తన మాటల వలన మన హృదయాలు వెలిగించుకోవడానికి అవకాశం ఇచ్చిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామంలో మన ఆత్మలకు తండ్రి అయిన దేవుడికి శిరసు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ మరి ఈ మాటలు ధ్యానం చేసుకుని ఈరోజంతా మన సంతోషంతో ఆనందముతో మరి మనం జీవిద్దాం. దేవుని పిల్లలు ఒకసారి మనం చూడగలిగితే ప్రసంగి గ్రంథము 5వ అధ్యాయము 18వ వచనంలో ఒక మాట రాయబడింది. దేవుని పిల్లడు, దేవుడు తనకు నియమించిన ఆయుష్కాల దినములన్నీ ఒకడు అన్నపానములు పుచ్చుకొనుచు తన కష్టార్జితము వలన క్షేమముగా బ్రతుకుటయే ఇదియే వానికి భాగ్యము అని రాయబడింది. దేవుని పిల్లలు, అంటే ఒక్క వ్యక్తికి దేవుడు నియమించిన ఆయుష్కాలము అంటే బ్రతుకు దినములన్నీ కూడా క్షేమముగా వారి కష్టార్జితములో అన్నపానములు తినటమే వాడికి ఆరోగ్యము క్షేమము అని చెప్పాడు దేవుని పిల్లలు. అంటే దేవుడు నియమించిన ఈ నియమానికి మనం చాలా వ్యతిరేకంగా బ్రతుకుతుంటాం దేవుని పిల్లలు. ఆయుష్కాలం అన్నారు. అంటే దేవుడు మనకు ఆయుష్కాలం అనగా 80 సంవత్సరములు, 90 సంవత్సరములు, మహాబ్రతికితే 100 సంవత్సరాలు. ఈ ఆయుష్కాలంలో వారికి కష్టార్జితం అంటే మనం పని చేసుకొని సంపాదించుకుంటే కష్టార్జితము వలన చక్కగా తిని బ్రతుకుటమే వారికి మహాభాగ్యమని దేవుడు జీవగ్రంథంలో మనకు తెలియచేశాడు. కానీ దేవుని పిల్లరా, మన చేతులతో మనమే మన ఆయుష్ని తగ్గించుకుంటాం. అంటే తన ఆయుష్కాలం ఇచ్చిన దినములు అన్నాడు. అంటే మనం ఇచ్చిన దినములన్నీ కూడా సంపూర్ణంగా బ్రతకాలనేదే దేవుని సంకల్పం. మనం కష్టపడి సంపాదించుకున్నదంతా కూడా మనం చక్కగా తిని ఆనందంగా ఉండాలనేదే దేవుని చిత్తము, దేవుని ఇష్టం. దేవుని పిల్లరా, దానికి విరోధంగా మనం ఏం చేస్తామో తెలుసా? మన ఆయుష్కాలమును మనమే తగ్గించుకుంటాము. మనం కష్టార్జితం మనం తృప్తిగా తినకుండా మనమే ఆటంకంగా మార్చుకుంటాం జీవితం. ఎందుకు? మన జీవితాల్లో మనం వెళ్ళిపోతున్నప్పుడు దేవుని పిల్లరా, మన కష్టానికి తగ్గ ఫలితం వస్తున్నప్పుడు ఆ కష్టంలో చక్కగా తింటూ ఆనందంగా వెళ్ళగలిగితే మన జీవితాలు చాలా బాగుంటాయి. దేవుని పిల్లరా, తగిన కష్టానికంటే ఎక్కువ కష్టపడి ఎక్కువ సంపాదించి పిల్లల కోసం ఏదో సమకూర్చాలని తీవ్రంగా ఆలోచించి నిద్రలో మానుకొని ఎవరైతే ఇలాంటి ప్రయాసపడతారో ఆ విషయాన్ని తగ్గించుకోవటమే అయింది. ఎందుకంటే షుగర్ అని, బీపీ అని, అలాగనే మనశ్శాంతి లేకుండా వారి కష్టార్జితం వారు తిని ఆనందంగా ఉండలేని దినాలు వారి కష్టాజీతాన్ని వాళ్ళు అనుభవించి మహాభాగ్యంగా బ్రతకలేని దినాలు మన జీవితంలో మనమే తెచ్చుకుంటాం దేవుని పిల్లలు. అందుకని అసలు మహాభాగ్యం అంటే ఏంటో తెలుసా మీకని ప్రసంగి ద్వారా మనకు చెప్పబడిన మాటలంటే, దేవుడు తనకిచ్చిన ఆయుష్కాలం దినములు అన్నపానములు పుచ్చుకొనుచు తన కష్టాజీతం అంత దాని వలన క్షేమంగా ఉండుటే ఇదే వానికి మహాభాగ్యం. అంటే కష్టాజీతము వలన క్షేమంగా ఉంటాం అంటే దొంగతనం చేయకుండా, ఎవరిని మోసం చేయకుండా, నువ్వు పడ్డ కష్టాజీతము నువ్వు చక్కగా అన్నపానములు తింటాగానుంటే ఇదే నాయన నీకు మహాభాగ్యం అని చెప్తున్నాడు. కానీ చాలామంది ఇతరుల మోసం చేస్తూ వారి డబ్బులు తీసుకుంటూ దేవుని పిల్లారా, అట్లాగనే ఇంకా మనం చూడగలిగితే ఇతర డబ్బులు వారు దొంగతనం చేయటము ఇలాంటివి చేసి ఎన్నో ప్రమాదాల్లోకి వెళ్ళేవారు కూడా ఉన్నారు. అలాంటి వారందరూ కూడా వారు కష్టపడి పనిచేసి సంపాదించుకొని వారి కష్టం వల్ల వచ్చిన ఆహారం తిని వారు కూడా మహాభాగ్యంగా ఆరోగ్యంగా ఉండే విధంగా మారినట్లు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నాయనా నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. ఇదిగోనైనా నీవిచ్చిన ఆవిష్కారములోనైనా మేము కష్టపడి పనిచేసి మా కష్టాజీతం వలన నా తండ్రినైనా నెమ్మదిగా తిని సుఖంగా ఉండటమే మహాభాగ్యం అని చెప్తున్నావు తండ్రి. చాలామంది అలా ఉండలేక నా తండ్రి అయా అక్కర సంపాదన లేకపోతే ఇతరులది దోసుకోవాలని ఇతరుల మోసం చేసి సంపాదించుకొని నైనా చివరికి తినలేని పరిస్థితులు, అనారోగ్య పరిస్థితులకి వెళ్ళి ఎంతోమంది ఉన్నారు తండ్రి. అట్టివారుగా కాకుండా తండ్రి నీవు నియమించిన ఆవిష్కాలంలో వారు చక్కగా కష్టపడి పని చేసుకొని సంపాదించుకొని వారి కష్టాజీతం వారు అనుభవించి ఇదిగో భూమి మీద వారు ఆరోగ్యముగాను నెమ్మదిగాను పరమనున్న నిన్ను సంతోషపెట్టే బిడ్డలుగా భూమి మీద నీ పిల్లలందరూ బ్రతుకున్నట్లు సహాయం చేయమని అడుగుతూ తండ్రి, ఏ కుటుంబంలోనైనా తినటానికి లేక ఉండటానికి లేకనైనా అనారోగ్యంతో బాధపడుతున్నారు, అట్టి కుటుంబాలు మీరు దర్శించి మీ ఆత్మ వారి మీద ఉంచి మంచి ఆరోగ్యం దయచేయమని అడుగుతూ వారు కూడా నైనా కష్టపడి సంపాదించినది వారు తినునట్లు సహాయం అనుగ్రహించి కృప చూపమని మా రక్షకుడు నీ కుమారుడు నేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.